మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గణితం సబ్జెక్టుకు సంబంధించి మ్యాథమెటిక్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి క్విక్ రివిజన్ కింద కంప్లీట్ చేద్దాం. ముందు పెడగాజీకి సంబంధించి మనకి మెథడాలజీకి సంబంధించిన ప్రశ్నలు అనేవి చూద్దాం. విద్యార్థులు స్వేచ్ఛాయుత సమాధానాలు ఇవ్వటానికి అవకాశం ఉండి తన సృజనాత్మకత శక్తి ఎక్కువగా ప్రదర్శించడానికి అవకాశం ఉన్న ప్రశ్నలు. ఇక్కడ ఆప్షన్ 1 విషయనిష్ట ప్రశ్నలు, ఆప్షన్ 2 వచ్చేసరికి ఖాళీలు పూరించుట, ఆప్షన్ 3 సత్యం అసత్యం వంటి ప్రశ్నలు, ఆప్షన్ 4 వ్యాసరూప ప్రశ్నలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వ్యాసరూప ప్రశ్నలు, ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, రాష్ట్ర సిలబస్కు సంబంధించి రాష్ట్ర స్థాయిలో పాఠశాల స్థాయి పాఠ్యపుస్తకాల రూపొందించడం, అభివృద్ధిపరచడం ఏ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుంది? SCERT. SCERT right answer. Option 3 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, ఉదాహరణకు రెండు పుస్తకాలు చూడగలుగుతాం కానీ దానిలో రెండు అనే దాన్ని చూడలేం, కానీ వాటిలో ఇది ఏ భావనకు సంబంధించింది? ఓకే, మరి క్లారిటీగా చూడండి. ప్రత్యక్ష, మూర్త, ఆప్షన్ 3 వచ్చేసరికి అమూర్త. ఇక్కడ ఏమంటున్నాడు? రెండు అనే దాన్ని చూడలేం. ఓకే, రెండు పుస్తకాలు చూడగలుగుతాం కానీ రెండు అనే దాన్ని చూడలేం కాబట్టి అమూర్త భావన. అమూర్త భావన సరైన సమాధానం అవుతుంది. తదుపరి ప్రశ్న, మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం గణిత బోధనాభ్యసన మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం గణిత బోధన పాఠ్య విషయ కేంద్రంగా మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ శిశు కేంద్రంగా. శిశు కేంద్రంగా రైట్ ఆన్సర్. తదుపరి ప్రశ్న, ఉపాధ్యాయుడు విషయాన్ని పిల్లలకు తాను తెలియచేయకుండా విద్యార్థులకు తామే స్వయంగా తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తూ బోధించే పద్ధతి డాష్. ఆప్షన్లు చూడండి. అన్వేషణ పద్ధతి, నిగమన పద్ధతి, అగమన పద్ధతి, సంశ్లేషణ పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ అన్వేషణ పద్ధతి రైట్ ఆన్సర్. అన్వేషణ పద్ధతి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, గణితంలో ఎన్నో అంశాలను సులభంగాను కన్నులకు కట్టే విధంగా బోధించడానికి అవసరమయ్యే సామాగ్రిని కలిగి ఉన్నది. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఇక్కడ ఆప్షన్ల ప్రకారం గణిత ప్రయోగశాల రైట్ ఆన్సర్. గణిత ప్రయోగశాల ఆప్షన్ 3 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, గణితానికి ఇతర పాఠ్యాంశాలైన భాష, విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం మొదలగు వాటికి గల సంబంధం డాష్. ఇక్కడ సంబంధం అడుగుతున్నాడు కాబట్టి ఆప్షన్లు క్లారిటీగా చూడండి. సరైన సమాధానం వచ్చేసరికి బాహ్య సహసంబంధం. బాహ్య సహసంబంధం రైట్ ఆన్సర్. తదుపరి ప్రశ్న, అన్వేషణ పద్ధతిని కనుగొన్నవారు. అన్వేషణ పద్ధతిని కనుగొన్నవారు ఎవరు? ఇక్కడ మనకు ఆప్షన్లన్నీ కూడా క్లారిటీగా చూడండి. అన్వేషణ పద్ధతిని కనుగొన్నవారు Professor Armstrong. Professor Armstrong right answer. తదుపరి ప్రశ్న, గణిత విద్యా ప్రణాళికలోని ప్రతి పాఠ్యాంశాన్ని కొన్ని భాగాలుగా విభజించి వాటి కాఠిన్యతను బట్టి వివిధ తరగతులకు విస్తరించడం జరుగుతుంది. ఇటువంటి పాఠ్యాంశాల అమరిక దీని క్రిందకు వస్తుంది. ఇక్కడ ఆప్షన్లు చూడండి. ఏకకేంద్ర పద్ధతి, సర్పిల పద్ధతి, ఆప్షన్ 3 వచ్చేసరికి విద్యార్థి కేంద్రీకృత పద్ధతి, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ ఏకకేంద్ర పద్ధతి సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, ప్రతి పిల్లవాని బలాలు బలహీనతల గురించి వాటికి గల కారణాలను తెలుసుకోవటానికి ఉపయోగపడే పరీక్షలు. సాధన పరీక్షలు, లఘు పరీక్షలు, ఆప్షన్ 3 వచ్చేసరికి లోప నిర్ధారణ పరీక్షలు, ఆప్షన్ 4 సంకలన పరీక్షలు. లోప నిర్ధారణ పరీక్షలు సరైన సమాధానం. నెక్స్ట్ వన్, గణితం అంటే ఇష్టం ఆసక్తి ఉన్న కొందరు కలిసి చర్చలు జరిపే చోటు. గణితం అంటే ఇష్టం ఆసక్తి ఉన్న కొందరు కలిసి చర్చలు జరిపే చోటు గణిత క్లబ్ సరైన సమాధానం. గణిత క్లబ్ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, ప్రాథమిక స్థాయి గణిత పాఠ్యపుస్తకాల్లోని సమస్యలకు పాటించవలసిన సూత్రం. ప్రాథమిక స్థాయి గణిత పాఠ్యపుస్తకాల్లోని సమస్యలకు పాటించవలసిన సూత్రం. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ల ప్రకారం సరళత నుంచి క్లిష్టతకి, సరళత నుంచి క్లిష్టతకి. గైస్, ఇంకా ఎవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. మనకి నెక్స్ట్, ఏ కనిష్ట సహజ సంఖ్యచే 1188ను భాగించగా భాగఫలం పరిపూర్ణ ఘనమగును. Correct answer 44 right answer. Option 3 44 correct answer అవుతుంది. Next one, a is equal to 2, b is equal to -2 అయినా a square plus ab plus b square విలువ. ఆప్షన్ల ప్రకారం సరైన సమాధానం 4 right answer. Option 2 4 correct answer. Next one, L plus M whole square minus 4LM యొక్క కారణాంకాలు. Correct answer L minus M whole square, L minus M whole square. Option 3 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ 94, 1/4 ప్లస్ 0/4 సూక్ష్మ రూపంలో వ్రాయగా. 1/4 ప్లస్ 0/4 సూక్ష్మ రూపంలో వ్రాయగా. Correct answer 1/4 right answer. 1/4 option 1 correct answer. Next one, ఒక పుస్తకాల కట్టలో 20 మిల్లీమీటర్ల మందం గల 5 పుస్తకాలు, 0.016 మిమీ మందం గల 5 పేపర్లు కలవు. అయినా ఆ పుస్తకాల కట్ట యొక్క మొత్తం మందం మీమీలలో డాష్. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే 1.0008 into 10 square. Option 2 right answer. Option 2 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, 2 సంవత్సరాలు 56,000 మొత్తం పై వచ్చిన వడ్డీ 280 అయినా వడ్డీ రేటు డాష్. ఇక్కడ మనకి క్లారిటీగా చూడండి, 56,000 మొత్తంపై వచ్చిన వడ్డీ 280 అయినా వడ్డీ రేటు. ఇక్కడ మనకి సరైన సమాధానం 2 సంవత్సరాలు అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే 0.25%, 0.25% రైట్ ఆన్సర్. ఒక కారు 2.5 గంటల్లో 90 కిలోమీటర్లు ప్రయాణించగలదు. అదే వేగంతో 30 కిలోమీటర్లలో ప్రయాణించడానికి పట్టే సమయం. ఇక్కడ 2.5 గంటలు, నిమిషానికి 60 నిమిషాలు చొప్పున 60 60 ప్లస్ 30 150 నిమిషాలు. 150 నిమిషాలని ఇక్కడ ఒక్కొక్క 50 నిమిషాలకి 30 కిలోమీటర్ల చొప్పున ప్రయాణిస్తుంది కాబట్టి 50 నిమిషాలు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజంలోని రెండు కోణాల మొత్తం 125 డిగ్రీలైన మూడవ కోణం. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం 180 డిగ్రీస్ అనేది మీకు ఐడియా ఉన్నట్లయితే 180లోంచి ఈ 125ని తీసేసినట్లయితే మనకి ఫైనల్గా 55 డిగ్రీస్ రైట్ ఆన్సర్. రేష్మా ఒక షాంపూ ప్యాకెట్లో 5 మిల్లీ షాంపూ ఉందని గమనించింది. 400 మిల్లీలీటర్ల షాంపూ నింపడానికి ఎన్ని షాంపూ ప్యాకెట్లు అవసరం? ఇక్కడ కంప్లీట్గా చూసినట్లయితే మనకి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 80 రైట్ answer. 80 సరైన సమాధానం అవుతుంది. ఓకే, మనకి తదుపరి ప్రశ్న 5 × 80 400 సరైన సమాధానం 80 రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, ఒక సంవత్సరంలో సీమ 1,50,000 సంపాదించింది మరియు 50,000 ఆదా చేస్తుంది. సీమ సంపాదించే డబ్బుతో పాటు ఆమె పొదుపు చేసే డబ్బు నిష్పత్తి. ఒక సంవత్సరంలో సీమ 1,50,000 సంపాదిస్తుంది మరియు 50,000 ఆదా చేస్తుంది. సీమ సంపాదించే డబ్బుతో పాటుగా ఆమె పొదుపు చేసే డబ్బుల నిష్పత్తి 3:1 right answer. 3:1 correct answer అవుతుంది. నెక్స్ట్ వన్, 1/10 1/10ను శాతంలోకి మార్చగా 1/10ను శాతంలోకి మార్చగా correct answer 10% right answer. 10% correct answer అవుతుంది. నెక్స్ట్ వన్, రాహుల్ 44 సెంటీమీటర్ల పొడవు గల తీగను తీసుకొని దానిని వృత్తాకారంలో వంచాడు. ఆ వృత్తం యొక్క వ్యాసార్థం. ఓకే, మరి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే 7 centimetres. Option 2 7 cm right answer. మనకి తదుపరి ప్రశ్న, Z by Z plus 15 is equal to 4/9 అయినా జెడ్ విలువ dash. Z by Z plus 15 is equal to 4/9 అయినా 12 right answer, 12 correct answer. Next one, ఒక దీర్ఘఘనం కొలతలు 6 centimetres into 5 centimetres into 4 centimetres, ఇందులో భుజం 2 సెంటీమీటర్స్గా ఉన్న చిన్న సమఘనాలు ఉంచగల సంఖ్య 18, 25, 20, 15. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే 15, ఆప్షన్ 4 రైట్ ఆన్సర్, 15 సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ వన్, నా వద్ద కొంత సొమ్ము ఉంది, నువ్వు నాకు 200 ఇస్తే మొత్తం 780 అవుతుంది, అయితే ముందు నా దగ్గరున్న సొమ్ము. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే 780 మైనస్ 200, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి 580, 580 ఆప్షన్ 3 సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, పొడవు 5 సెంటీమీటర్స్ వెడల్పు 3 సెంటీమీటర్స్ గల దీర్ఘ చతురస్రాకార చుట్టుకొలత. పొడవు 5 సెంటీమీటర్స్ వెడల్పు 3 సెంటీమీటర్స్ గల దీర్ఘ చతురస్ర చుట్టుకొలత. 18, 14, 16, 15. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి సెంటీమీటర్లలో. మీ ఆన్సర్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. తదుపరి ప్రశ్న, దత్తాంశం 13, 16, 12, 14, 19, 12, 14, 13, 14 యొక్క బాహులకం ఎక్కువసార్లు ఏదైతే పునరావృతం అవుతుందో, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుందో దాన్నే బాహులకం అంటాం. కాబట్టి ఏది ఎక్కువసార్లు రిపీట్ అయిందో చూసుకోండి. ఇక్కడ 14 రైట్ ఆన్సర్. తదుపరి, ఒక వస్తువు ప్రకటన వెల 840 మరియు అమ్మకపు వెల 714 అయిన రుసుము శాతం. ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే 15% సరైన సమాధానం, 15% ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, మనకి తదుపరి ప్రశ్న, ఘనం యొక్క తలముల సంఖ్య. ఘనం యొక్క తలముల సంఖ్య 10, 13, 6, 8. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. తదుపరి ప్రశ్న, 5PQ minus 2PQ square plus 5P square Q నుండి 4P square Q minus 3PQ plus 5PQ స్క్వేర్ను తీసివేసిన. Correct answer 8PQ minus 7PQ square plus P square Q, option 1 ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, యాదమ్మ తన తోట నుంచి 5 కిలోల గులాబీ పువ్వులను కోసి సంతలో అమ్మింది. దాని నిమిత్తం ఆమెకు 960 వచ్చాయి. ప్రతి కిలోకు ఆమెకు వచ్చిన సొమ్ము.
ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే 192 రైట్ ఆన్సర్. సూక్ష్మీకరించము -4/5 into 3/7 into 15/16 into -14/9 is equal to సూక్ష్మీకరించము అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే option 1 right answer, 1/2 correct answer, 1/2 option 1 సరైన సమాధానం. కోణం ట్రయాంగిల్ ఏఓబిలో శీర్షం డాష్. కోణం ట్రయాంగిల్ ఏఓబిలో శీర్షం O right answer, O option 2 correct answer అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, ఒక లంబకోణ త్రిభుజంలో రెండు భుజాల పొడవు సమానంగా ఉన్న ఆ త్రిభుజం. ఒక లంబకోణ త్రిభుజంలో రెండు భుజాలు పొడవు సమానంగా ఉన్న ఆ త్రిభుజం. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే లంబకోణ సమద్విబాహు త్రిభుజం, లంబకోణ సమద్విబాహు త్రిభుజం. ఓకే గైస్, ఇది మనకి గణితానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు, వాటికి సంబంధించిన సమాధానాలు. ఆల్రెడీ మన ఛానల్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. క్లాస్ రూమ్ సైకాలజీకి సంబంధించి ఇంపార్టెంట్ ప్రశ్నలు కానివ్వండి, మోడల్ పేపర్కి సంబంధించి అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా ఇంపార్టెంట్ బిట్స్ కానివ్వండి, సోషల్ స్టడీస్ సైన్స్కి సంబంధించి ఈవీఎస్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ కవర్ అయ్యే విధంగా కానివ్వండి, నెక్స్ట్ మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి లాంగ్వేజ్కి సంబంధించి కానివ్వండి, నెక్స్ట్ మనకి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి కానివ్వండి, జీకేకి సంబంధించి కానివ్వండి, కరెంట్ అఫైర్స్కి సంబంధించి కానివ్వండి, విద్యా దృక్పథాలకు సంబంధించి కానివ్వండి, ఫైనల్ గ్రాండ్ టెస్ట్ తరహాలో మోడల్ పేపర్లు కానివ్వండి, అన్నీ కూడా రికార్డెడ్ వీడియోస్తో పాటుగా లైవ్ ఎగ్జామ్లకు సంబంధించి కూడా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మన ఛానల్లో ప్రాక్టీస్ పరంగా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. స్టాండర్డ్ జీకేకి సంబంధించి కూడా ఇంపార్టెంట్ టాపిక్స్పై బిట్లు అనేవి పెట్టడం జరిగింది కాబట్టి అవి కూడా మీ ప్రిపరేషన్లో ఒక భాగంగా ఉపయోగించుకోండి. www.ramramesheducation.in అనే వెబ్సైట్లో ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేసే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈరోజు ట్రై మెథడ్స్కి సంబంధించి కానివ్వండి, ఇంగ్లీష్కి సంబంధించి కానివ్వండి, ఎప్పటికప్పుడు మీకు డైలీ ఫ్రీ 5 ఎగ్జామ్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. ఈ 5 ఎగ్జామ్స్తో పాటుగా ఆల్రెడీ పెట్టున్న 700కు పైగా టెస్టులు కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.